హలో, అస్సలం అలైకుం అందరికీ. నా చిన్నప్పుడు చెక్కతో చేసే పలకలు ఉండేవండి, రాసుకోవడానికి బల్పం ఉండేది. ఇప్పుడు చూడండి టెక్నాలజీ ఎంత పెరిగిపోయిందో. అవునండి, చాలా బాగున్నాయండి ఇవైతే. మా వారు తెచ్చారు, 150కి ఒకటంట. చూడండి, ఇలా రాసిన తర్వాత డిలీట్ బటన్ నొక్కితే మొత్తం అంతా డిలీట్ అయిపోతుందండి. చాలా బాగున్నాయి కదండి. ఇంకా నేను నానమ్మ అమ్మమ్మ అయ్యేటప్పటికి ఇంకా టెక్నాలజీ పెరిగి ఎలాంటి పలకలు వస్తాయో ఏమోనండో. ఇంకా సరే, వంట చేసే ఓపిక లేదంటే ఇంకా మా వారు ఇది తెచ్చారండి. చాలా బాగున్నాయండి టేస్ట్లో. అలాగే క్లైమేట్ కూడా బాగాలేదు కదండి. మా పెద్ద పాపకి జ్వరం వచ్చిందండి, వైరల్ ఫీవర్ అంట. 2 డేస్ నుంచి తగ్గట్లేదండి. హాస్పిటల్ తీసుకెళ్తున్నాం కానీ వాళ్ళు ఇచ్చే టానిక్స్తో తగ్గట్లేదు. మీరు కూడా పిల్లలతో జాగ్రత్తగా ఉండండి, వైరల్ ఫీవర్స్ ఉన్నాయంట. అలాగే నచ్చితే subscribe చేయండి. Thank you.